Land for job scam కేసులో రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ ను ఈడీ దాదాపు 10 గంటల పాటు ప్రశ్నించింది. పాట్నాలోని ఈడీ కార్యాలయంలో ఈ సుదీర్ఘ విచారణ జరిగింది. లాలూ, ఆయన కుమార్తె Misa Bharti land for job scam కేసులో నిందితులుగా ఉన్నారు. జేడీయూ చీఫ్ Nitish Kumar మహాకూటమికి గుడ్ బై చెప్పిన మరుసటి రోజే ఆర్జేడీ చీఫ్ ను ఈడీ పిలిపించి ఇంత సుదీర్ఘంగా విచారించడం గమనార్హం. 2004 నుంచి 2009 మధ్యకాలంలో లాలూ కేంద్ర రైల్వే మంత్రిగా వ్యవహరించారు. ఆ టైంలో బీహార్కు చెందిన యువతకు రైల్వేలో జాబ్స్ ఇప్పించినందుకు లాలూ కుటుంబీకులు, సన్నిహితులు ముడుపులుగా భూములను పుచ్చుకున్నారనే అభియోగాలతో కేసు నమోదైంది. దీనిపై తొలుత సీబీఐ దర్యాప్తు చేసి మనీ లాండరింగ్ వ్యవహారాలు ఉండడంతో కేసును ఈడీకి బదిలీ చేశారు. ఈ కేసులో ఈ నెల ప్రారంభంలో ఈడీ తన మొదటి ఛార్జ్ షీట్ ను దాఖలు చేసింది. ఇందులో లాలూ ప్రసాద్ యాదవ్ భార్య, బీహార్ మాజీ సీఎం రబ్రీదేవి, లాలూ కుమార్తె మీసా భారతిని నిందితులుగా ప్రస్తావించారు. లాలూ ప్రసాద్ మరో కుమార్తె హేమా యాదవ్ పేరు కూడా ఛార్జ్ షీట్ లో ఉంది. ఈ దర్యాప్తులో భాగంగా గతేడాది రబ్రీదేవి, మీసా భారతీలకు అనుబంధం ఉన్న కంపెనీలకు చెందిన 6 కోట్లకు పైగా విలువ చేసే ఆస్తులను ఈడీ జప్తు చేసింది. Land for job scam కేసులో రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ ను ఈడీ దాదాపు 10 గంటల పాటు ప్రశ్నించింది. పాట్నాలోని ఈడీ కార్యాలయంలో ఈ సుదీర్ఘ విచారణ జరిగింది. లాలూ, ఆయన కుమార్తె Misa Bharti lands for jobs scam కేసులో నిందితులుగా ఉన్నారు. జేడీయూ చీఫ్ Nitish Kumar మహాకూటమికి గుడ్ బై చెప్పిన మరుసటి రోజే ఆర్జేడీ చీఫ్ ను ఈడీ పిలిపించి ఇంత సుదీర్ఘంగా విచారించడం గమనార్హం.
2004 నుంచి 2009 మధ్య కాలంలో లాలు కేంద్ర రైల్వే మంత్రిగా వ్యవహరించారు. ఆ టైంలో బీహార్కు చెందిన యువతకు రైల్వేలో జాబ్స్ ఇప్పించినందుకు లాలు కుటుంబీకులు, సన్నిహితులు ముడుపులుగా భూములను పుచ్చుకున్నారనే అభియోగాలతో కేసు నమోదైంది. దీనిపై తొలుత సిబిఐ దర్యాప్తు చేసి మనీ లాండరింగ్ వ్యవహారాలు ఉండడంతో కేసును ఈడీకి బదిలీ చేశారు. ఈ కేసులో ఈ నెల ప్రారంభంలో ఈడీ తన మొదటి ఛార్జ్షీట్ను దాఖలు చేసింది. ఇందులో Lalu Prasad Yadav భార్య, బీహార్ మాజీ మంత్రి రబ్రీదేవి, లాలు కుమార్తె మీసా భారతిని నిందితులుగా ప్రస్తావించారు. లాలూ ప్రసాద్ మరో కుమార్తె హేమా యాదవ్ పేరు కూడా ఛార్జ్షీట్లో ఉంది. ఈ దర్యాప్తులో భాగంగా గతేడాది రబ్రీదేవి, మీసా భారతీలకు అనుబంధం ఉన్నటువంటి కంపెనీలకు చెందిన 6 కోట్లకు పైగా విలువ చేసే ఆస్తులను ఈడీ జప్తు చేసింది.